అభిమానంతో ముందుకెళ్ళే వాళ్ళము. సో అదేవిధంగా సునీత మేడం కావచ్చు, మధు సార్ కావచ్చు. సో సునీత మేడం అయితే మాకు అక్కలాగా, ఇంకా ఇంట్లో మేము మా ఆడబిడ్డలాగా మేడము, మధు సార్ అయితే మా అన్నలాగా. సో అలా కుటుంబంగా మేము ఒక స్కూల్, గవర్నమెంట్ స్కూల్ అంటే మాకు స్కూల్లా కాదు, ఒక ఎక్కడ పోయినా కూడా చిన్నప్పటి నుంచి మా అమ్మగారు కానీ మా నాన్నగారు కానీ ఎంఆర్పీగా పనిచేసేటప్పుడు వాళ్ళతో పాటు వెళ్ళే వాళ్ళం మేము స్కూళ్ళకి. వాళ్ళకి ఎలక్షన్ డ్యూటీ చేస్తే అక్కడ వాళ్ళతో పాటు వెళ్ళే వాళ్ళము. సో గవర్నమెంట్ స్కూల్స్ మాకు వేరే విధంగా కాదు, గవర్నమెంట్ స్కూల్ మా స్కూలు ప్లస్ మా ఇల్లు కూడా. సో అలా చిన్నప్పటి నుంచి మేము కుటుంబంలా మేము పెరిగాము. సో ఈరోజు ఒక సేవా భాగ్యం మాకు దేవుడు ప్రసాదించాడు. అది ఏంటంటే 2 నెలల ముందు మా నాన్నగారి పేరు మైనుద్దీన్ గారు, మీకు అందరు తెలిసే ఉంటుంది. సో ఈ సబ్జెక్ట్ గురించి మా నాన్నగారు ఏం చెప్పారంటే, 2 మంత్స్ బ్యాక్ పిల్లలకి ఈ ఒక మెటీరియల్ యూటీఎఫ్ అన్నది ఉపాధ్యాయ సంఘం. ఈ ఉపాధ్యాయ సంఘానికి కదిరిలో స్థాపించిన వారిలో మా నాన్నగారు కూడా ఒకరు. సో దీని గురించి మా నాన్న ఏం చెప్పారంటే, మనకి పిల్లలకి ఒక బుక్లెట్ ఇస్తున్నారు స్టడీ మెటీరియల్గా, వాళ్ళకి ఇది ఇస్తే ఈ పిల్లలు చదువుకొని మంచి మార్క్స్ తెచ్చుకోవడానికి ఒక మంచి ఒక సౌకర్యంగా ఉంటుందని చెప్పి చెప్పారు. సర్లేండి నాన్న, మనం చేద్దాము, దేవుడు మనకు అవకాశం ఇస్తే అని మనం చర్చించుకోవడం జరిగింది. ఇదే విషయాన్ని యూటీఎఫ్ నాయకులైనటువంటి తాహిర్ గారు, మధు సార్ గారు మరియు అందరూ వచ్చి, సినా సార్ వచ్చి ఇది ఇలా చేస్తున్నాము, ఇక్కడ కదిరి కాన్స్టిట్యున్సీలో మొత్తం అంతా చేయగలిగితే బాగుంటుందని చెప్పి మా ముందర చర్చ పెట్టినప్పుడు మా కుటుంబంలో మేము చర్చించుకొని దేవుడిచ్చినటువంటి ఈ కార్యక్రమాన్ని మనం ముందు తీద్దామని ఆలోచించి మేము దీనికి చెక్ అందించడం జరిగింది. సో ఈ యొక్క బుక్ మీకు మంచి విజయాన్ని దేవుడు దీని ద్వారా ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ సబ్జెక్ట్ గురించి నేను అంతగా మీతో టీచర్స్ మీ సబ్జెక్ట్ గురించి మాట్లాడతారు. దీని గురించి నేను మీకు కావాల్సిన లైఫ్లో ఇంపార్టెంట్గా 2 విషయాలు చెప్తాను నేను, గుర్తుపెట్టుకోండి బాగా. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో జాబ్సే కావాలి, జాబ్స్ ద్వారానే మనం సంపాదించాలి, మనం చదువుకొని జాబ్స్ తెచ్చుకోవాలనే ఉద్దేశంతో కాకుండా నేను చదువుకొని 100 మందికి ఉద్యోగం ఇస్తాననే ఆలోచనతో చదువుకోండి. అర్థమైందా? మీరు చదువుకొని 100 మందిని నేను ఉద్యోగ అవకాశం కల్పిస్తాననే ఉద్దేశంతో చదువుకోండి, ఓకేనా? ఎందుకంటే మార్క్సే అంతా కాదు, మీరు లైఫ్లో మీరు నేర్చుకోవాల్సిన విషయం ఏమంటే స్కిల్స్. ఏం నేర్చుకోవాలి? స్కిల్స్. ఇప్పుడు స్కిల్ అంటే ఏంటి? ప్రతి పని మనం చుట్టుపక్కల మనకి ఏదైతే ఉన్నాయో, మనం చూస్తున్నామో, మన జీవనానికి ఏదైతే అవసరం ఉన్నాయో, ఓకే, అవన్నీ స్కిల్సే. అర్థమైందా? ఏ పని కూడా చిన్నది కాదు, ఏ పని కూడా పెద్దది కాదు. మనస్ఫూర్తిగా అంకిత భావంతో చేసే ప్రతి పని కూడా పెద్ద పని. అర్థమైందా?
చదువు అన్నది స్కిల్తో ఎప్పుడైతే అనుసంధానం అవుతుందో అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తాయి. అర్థమైందా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి, ఇప్పుడు మనము ఒక బేల్దార్ పని చేస్తుంటారు. అర్థమైందా? ఆ బేల్దార్ పని చేసే వ్యక్తికి చదువు అన్నది తోడైతే వాడు పెద్ద కాంట్రాక్టర్ అవుతాడు. ఏమవుతాడు? కాంట్రాక్టర్ అంటే పెద్ద విషయం కాదు. ఈ 100 మందిని బేల్దార్ని పెట్టి పని చేయించేవాడు కాంట్రాక్టర్. అర్థమైందా? 100 మందిని పెట్టి రోడ్లు వేయించేవాడు కాంట్రాక్టర్. అంటే చదువు అన్నది మనకి మనం ఎలివేట్ చేసుకోవడానికి, మన ఆర్థిక పరిస్థితులు కానీ మన సోషల్ స్టేటస్ కానీ అన్నీ పెంచుకోవడానికి ఒక మంచి ఆయుధంగా పనికొస్తుంది. అర్థమైందా? సో మీరు చదివే చదువుని మీరు కేవలం మార్కులకు లేదంటే మీరు ఇంట్లో మెప్పించడానికో కాకుండా మీ జీవితాన్ని మీరు బాగు చేసుకోవడానికి చదువుకోండి. అర్థమైందా? ఒకరిని మెప్పించే పని కొన్ని రోజులే జరుగుతుంది. అర్థమైందా? మీకోసం ఏదైతే మీరు చేసుకుంటారో, మీ యొక్క సొంతంగా ఏదైతే చేస్తారో మీరు డెఫినెట్లీ అది మీకు మంచి రిజల్ట్స్ని తీసుకొని వచ్చి ఇస్తుంది. అర్థమైందా నాన్న? సో ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఈ పెద్దలకి, ఈ స్కూల్ స్టాఫ్కి, అందరికీ, ఇక్కడ స్టేజ్ మీద ఉన్నవారికి, స్టేజ్ మీద లేని వారికి అందరికీ నేను మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి అందరికీ నమస్కారం చెప్తూ నా మాటని ముగిస్తున్నాను.
శ్రీదేవి మేడం. తర్వాత Krishna sir,
Okay okay madam. Okay sir.
Krishna sir, Krishna sir లేరు వచ్చేది కదా. కృష్ణ సార్ రమ్మా రానేనా? తర్వాత
Okay sir.
SR sir కదా, రామా ఏ నాన్న రా రా, మణికంఠ రారా. పవన్ సార్, పవన్ సార్, పవన్ భార్గవ్ రండి. పవన్ భార్గవ్ చేతుల మీదుగా ఇవ్వండి. ఓకే సార్. ఏ మణికంఠ రా ఇట్రా తీసుకో. అవును సార్, అబ్బాయిలు కూడా కొంతమంది ఉన్నారు. మణికంఠ రానేనా? మేడం మిగతా మంది మీ ఆధీనంలో ఉంచుకోండి. సునీత మేడం వస్తాను. రేపు అమ్మాయి వస్తుంది, నేను ఒక అమ్మాయి పంపిస్తాను. తర్వాత కళ్యాణి వాళ్ళు వస్తారు, వాళ్ళు పంపిస్తాను.
Okay sir.
ఇంకో విషయం ఏమంటే, చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళు కూడా మీలాగే గవర్నమెంట్ స్కూల్లో చదివారు. వాళ్ళ అమ్మతో పాటు స్కూల్కి వచ్చేవాళ్ళు. ఇద్దరు మా దగ్గరే చదువుకున్నారు వాళ్ళు. అలాగే వాళ్లకు చిన్నప్పటి నుంచి కూడా సేవా దృక్పథం ఎక్కువగా ఉంది. వాళ్ళ అమ్మగారు నడిపించిన దారి అనుకుంటాను. ఫస్ట్ నేను వాళ్ళ అమ్మగారికి హ్యాట్సప్ చెప్తున్నాను.
అలాగే ఈరోజు సిమ్స్ హాస్పిటల్ అని ఒక హాస్పిటల్ నెలకొల్పి పేద ప్రజలకు చాలా వరకు ఉచితంగా సేవలు అందిస్తున్నారు. నిసార్ యాసిన్ గారి శ్రీమతి అయినటువంటి ఆసియా మేడం గారు, ఆమె MBBS MD డాక్టర్.
రమణ చెప్పు.
అలాగే వసీం యాసిన్ వాళ్ళ శ్రీమతి కూడా హాస్పిటల్లో సేవలు అందిస్తున్నారు.
రాసుకొని రా, నేను వస్తాను, వచ్చినాక కొడతారా? రాసుకొని రా, నేను కొడతా.
చాలా ఏళ్ల నుంచి కూడా వీళ్ళు క్యాంపెయిన్ చేయడం నిజాం అలీ కాలనీలో మంచిగా అక్కడ చాలా కార్యక్రమాలు చేయడం, పేద ప్రజల కోసం, పేద విద్యార్థుల కోసం వాళ్ళు చేసిన సేవలు నేను దగ్గరగా చూశాను.
నెంబర్ రాసుకొని రా. నెంబర్ రాసుకొని రా, అమౌంట్ వచ్చేసి కొడతా.
అవన్నీ వివరించడానికి ఇప్పుడు సమయం అయితే లేదు. సో వాళ్ళు ఇంకోసారి ఒక పెద్ద కార్యక్రమాన్ని చేపట్టారు. ఇంతమంది మండలంలోని ఇన్ని స్కూళ్లకు ఈ విధంగా మెటీరియల్ అందించడం ఒక గొప్ప విషయము. దేవుడు వీళ్లకు సహకరించాలని, వీళ్ళు ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని, మా దగ్గర ఉండి మా దగ్గర చదువుకున్న పిల్లలు ఈ విధంగా మేం పనిచేస్తున్న పాఠశాలకు మళ్ళీ వచ్చి ఈ విధంగా మెటీరియల్ అందించడం ఒక గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. ఇద్దరికి కూడా ఎప్పుడు అల్లా దయ ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you అన్న.
వచ్చింది మేడం.
కదిరి ప్రముఖులకు, యూటీఎఫ్ నాయకులకు అందరికీ నమస్సుమాంజలి. విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. మా ఉపాధ్యాయ బృందానికి అందరికీ కూడా నమస్సులు. ఇక్కడ గౌసే మేడం గారు చాలా చెప్పారు. ఎవరు మైనుద్దీన్ సార్ వాళ్ళ పిల్లలు, వాళ్ళ హాస్పిటల్ అంతా. ఇక్కడ ఒకటే బాగా గుర్తుపెట్టుకోండమ్మా, మరంతా మనం అంతా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాం. గవర్నమెంట్ స్కూల్లో చదివేటువంటి ప్రతి పిల్లవాడు టౌన్లో ప్రముఖులకు అందరికీ వాళ్ళ పిల్లవాళ్ళుగా భావిస్తారు. ప్రముఖులకు అందరికీ కూడా వాళ్ళ పిల్లలుగా భావిస్తారు. మీరు చూడండి రా, రేపు 10th class వాళ్ళు బాగా గమనించాలా, ఇక్కడ ఉండేటువంటి సార్లకి మీకు ఎటువంటి సంబంధం లేదు. మీరెవరో ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు ఎవరో తెలియదు. కానీ వీళ్ళు చేస్తానని నిన్న సాయంత్రం కాడ ఫోన్ చేశారు, సార్ మీ స్కూల్లో 10th class వాళ్ళకి అవసరమైనటువంటి మెటీరియల్ అంతా ఇవి చదువుకుంటే ఖచ్చితంగా చేశారు. శ్రీదేవి మేడం రండి మేడం, దివ్య మేడం రండి మేడం. కాబట్టి 10th class అయినా 67 కుటుంబాలు హ్యాపీగా ఫీల్ అవుతారు 10th class pass అవుతే. మీ 67 మంది మంచి మార్కులతో పాస్ అయితే మన స్కూల్ యొక్క స్ట్రెంత్ 600 దాటుతుంది.